ఆ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు పనిష్మెంట్ తప్పదా? C M shocking decision. Telugu Desam party జాతీయ అధ్యక్షుడు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సంచలన నిర్ణయం తీసుకున్నారు. దేశంలో ఏ పార్టీ చేయని విధంగా సొంత ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని నిర్ణయించారు. ఇప్పటి వరకు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలలో ఉద్యోగుల పనితీరు సక్రమంగా లేకపోతే ఉన్నతాధికారులు నోటీసులు ఇవ్వడం సర్వసాధారణం. కానీ తొలిసారిగా రాజకీయ పార్టీలో ప్రజాప్రతినిధులకు నోటీసులు ఇవ్వాలని నిర్ణయించడం ఇప్పుడు రాష్ట్రంలోనే తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. టీడీపీకి చెందిన నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల పనితీరుపై తీవ్ర విమర్శలు వెత్తుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నా ప్రజల నుంచి వ్యతిరేకతను మూటగట్టుకుంటోంది. దీంతో ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాప్రతినిధుల పనితీరుపై ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే నిర్వహించారు. ఇందులో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల పనితీరుపై ప్రతికూల నివేదిక వచ్చినట్లు తెలుస్తుంది. ఇప్పటికే మూడు దఫలలో నిర్వహించిన సర్వేలలో కూడా ఇదే తరహా ఫలితాలు రావడంతో ఇక కొరడా జులిపించాలని నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్యేల పనితీరు మార్చుకోవాలని ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు సూచించినా మార్పు రావడం లేదు. ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్న అభివృద్ధిని ప్రజలలోకి తీసుకెళ్లడంతో తీవ్ర విఫలమవుతున్నారు. కొందరు నియోజకవర్గాలు మొహం కూడా చూడడం లేదు. మరికొందరు అవినీతి అక్రమాలలో కూరుకుపోయారు. ఈ నేపథ్యంలోనే ఇటువంటి నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయాలని చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లు తెలుస్తుంది.